ఈనాడు ఆదివారం అనుబంధంలో ప్రచురితమైన కథ దారి దోపిడీ, రచయిత రాయపెద్ది వివేకానంద్ గారు. అర్ధరాత్రి ఎటూ కాకుండా కారు ఎక్కడ ఆపేశారేంటి? నిద్రలో నుంచి బయటకు రాలేని కన్నుల్ని బరువుగా తెరుస్తూ అడిగింది రమ. గర్ర్ గర్ర్ గర్రమని కుదుపులిచ్చి ఆగిపోయింది కారు. ఎక్కడ ఉన్నామో అర్థం కాలేదు. నగరానికి కనీసం ఓ నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉండుంటాం. కారు ఎందుకు ఆగిందో నాకు అంతు చిక్కలేదు. ట్యాంక్లో పెట్రోలు ఫుల్లుగా ఉంది. దూర ప్రయాణం అని చెప్పి ముందుగా సర్వీసింగ్ చేయించి తెచ్చాను. అంతా భేషుగ్గా ఉందని పెద్ద సర్టిఫికెట్ కూడా ఇచ్చాడు సర్వీస్ ఇంజనీర్ ప్రయాణానికి ముందే. స్నేహితుడి కూతురి వివాహానికి బయలుదేరి వెళ్ళాం. పెళ్ళి బెంగుళూరులో. చూడండి ఏమైందో ఇంజిన్లో, సూచన చేసింది రమ. కారు మొరాయించిందని తెలిసి నాకు తెలిసిన మేర చూశాను. సెల్ ఫోన్ ఫ్లాష్ వెలుగులో అప్పటికే రెండు పర్యాయాలు. జబ్బు చేసిన పేషెంట్లను బాగు చేయటం తెలుసు కానీ కారు మొరాయిస్తే ఏం చేయాలో తెలియదు నాకు. గుండెల్ని మార్చగల ధీశాలి అని చమత్కారంగా మిత్రుల చేత పిలువబడే కార్డియాలజిస్టును నేను. కారు టైర్ మాత్రం మార్చగలను అవసరమైతే. అంతకు మించి నాకేమీ తెలియదు కారు రిపేర్ గురించి. వెనక సీట్లో నిద్రపోతున్న మా అమ్మాయి కావ్యకి ఇంకా మెలకువ రాలేదు. సెల్ ఫోన్లో సిగ్నల్స్ లేవు. రెండు సిమ్స్ తాలూకు నెట్వర్కుల్లో కూడా. కాలం స్తంభించిపోయిన అనుభూతి. ఆ రాత్రి కాళరాత్రి అవబోతున్నది అన్న అనుమానం చూచాయిగా కలిగిన రైల్లోనో విమానంలోనో ప్రయాణాన్ని ప్లాన్ చేసుకుని ఉండేవాణ్ణేమో. ఓ భయానక ఉత్కంఠభరితమైన చలనచిత్రానికి సరిపడా అనుభవాల్ని మూటగట్టుకున్నాం. ఆ రాత్రి కడపలో పాత మిత్రుల్ని కలిసి నందలూరు సౌమ్యనాథస్వామి గుడి చూసుకుని బెంగళూరు హైవేకి షార్ట్ కట్ అని ఎవరో ఇచ్చిన సలహా మేరకు ఈ దారిలో వచ్చాం. సిగ్నల్స్ లేకపోవటం వల్ల నావిగేషన్ సహకరించటం లేదు. అత్యంత ఆధునికమైన ఈ కారు ఈ క్షణంలో ఒక గూడులాగా ఉపయోగపడుతోంది అంతే. నిర్మానుష్యమైన ఆ నిశీధిలో మెడకి చేతులకి నిండుగా ధరించిన బంగారు ఆభరణాలని ఒకసారి భయంగా చూసుకుంది రమ. ఇప్పుడెలాగండి అన్న ప్రశ్న ఆమె కళ్లతోనే అడుగుతోంది. బయట పుచ్చ పువ్వుల వెన్నెల, రోడ్డుకి అటు ఇటు ఎంత దూరం చూసినా రాళ్ళు రప్పలే తప్ప పిచ్చి మొక్కలు కూడా కనిపించటం లేదు. ఎడారి ప్రాంతంలాగా ఉంది. వాహనాలు కాదు కదా, మానవ సంచారం కూడా కనిపించటం లేదు. ఏం చేయాలో పాలుపోని స్థితి. ఎక్కడి దాకా వచ్చావు నాన్న? ఏంటి ఏసీ పనిచేయటం లేదా? వెనక సీట్లోంచి చిన్నగా ప్రశ్నించింది కావ్య.
తనకు సమాధానం చెప్పడానికి తల తిప్పి వెనక్కు తిరిగిన నేను వెనక అద్దంలో నుంచి బయట కనిపించిన దృశ్యానికి ఆనందపడ్డాను. ఓ పదడుగుల దూరంలో ఓ మనిషి, నడి వయస్కుడు అతను, ఇటే వస్తున్నాడు నెమ్మదిగా. కాయపాటు శరీరం, ముతక పంచే, చొక్కా. అతన్ని చూడగానే పల్లెటూరివాడని తెలిసిపోతోంది. నా మనసు ఎందుకో కీడు శంకించింది. మరో మనిషి తోడు అనే నా ఆనందం ఎక్కువసేపు నిలబడలేదు. ఆ రాత్రి మాకు నరకం చూపబోయేది అతడే అని నాకు నిర్ధారణగా తెలియకున్నా ఒక విధమైన భయమైతే కలిగింది. అద్దాలన్నీ మూసేసి సెంట్రల్ లాకింగ్ వేసేశాను. అతడు తన మానాన తాను వెళ్తున్న బాటసారేమో, దగ్గరలో ఉన్న ఏదైనా పల్లెకి చెందినవాడేమో. అలాగే నడుచుకుంటూ కారు పక్క నుంచే ముందుకు వెళ్ళిపోయాడు. పిలుద్దామా అని అనిపించింది. కారు దాటి ఓ నాలుగైదు అడుగులు ముందుకు వెళ్ళిన వాడల్లా ఎందుకు ఆగి మళ్ళీ వెనక్కు తిరిగి కారు దగ్గరికి వచ్చాడు. మూసేసిన కారు కిటికీ అద్దానికి దగ్గరగా ముఖం చేర్చి లోనికి తేరిపార చూసే ప్రయత్నం చేశాడు. అద్దానికి అటు అతడు, ఇటు నేను. లోపలి దృశ్యం మరింత స్పష్టంగా కనపడ్డానికి తన రెండు అరచేతుల్ని చెంపల పక్కగా కళ్ళకి అటు ఇటు అడ్డుగా పెట్టుకుని అద్దానికి మరింత దగ్గరగా చేర్చాడు తన మొహాన్ని. అతని ఊపిరి తగిలినంత మేర అద్దం పైన నీటి ఆవిరి ఏర్పడుతోంది. లోపలి పరిస్థితి అతనికి స్పష్టాతి స్పష్టంగా తెలిసిపోతోంది. ఎవరు మీరు, ఇక్కడెందుకున్నారు అని సైగలతో అడిగాడు. మేమేమీ బదులు చెప్పే ప్రయత్నం చేయలేదు. నా ప్రవర్తన నాకే హేతుబద్ధంగా అనిపించటం లేదు. నిర్మానుష్యమైన ఆ రాత్రి సమయంలో కారు మొరాయించి ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఒక మనిషి తోడు కనిపించగానే ఆనందంతో ఎగిరి గంతేసి ఆ గుర్తు తెలియని ప్రదేశంలో నుంచి బయటపడే మార్గం గురించి ఆలోచించాలి వాస్తవానికి. కానీ అర్ధరహితమైన భయంతో వింతగా ప్రవర్తిస్తున్న నన్ను చూస్తే నాకే ఆశ్చర్యంగా ఉంది. కానీ నా భయాలు మరీ అర్థరహితమైనవి కావని నాకే తెలియవచ్చింది. మరి కాసేపటికి నాలుగు కిటికీ అద్దాల వద్దకు వచ్చి టక్ టక్ మని వేళ్లతో కొట్టి మమ్మల్ని పలకరించే ప్రయత్నం చేసి మేం స్పందించకపోయేసరికి విసుగెత్తి తన దారిన తాను వెళ్ళిపోయాడా ఆగంతకుడు. అమ్మయ్య, వెళ్ళిపోయాడు. ఒక్కసారిగా నిట్టూర్చాం కారులో ఉన్న ముగ్గురం. అసలేమైంది నాన్న, ఎక్కడున్నాం మనం, ఎందుకని ఇక్కడ ఆగాం, బెంగుళూరు ఇంకా ఎంత దూరం ఉంది? ప్రశ్నల మీద ప్రశ్నలు. ఆ ప్రశ్నలలో ఏ ఒక్క ప్రశ్నకి నా దగ్గర ఖచ్చితమైన సమాధానం లేదు. ఏం భయం లేదు బంగారు, ఏదో చిన్న రిపేరు, నువ్వు పడుకో, అంతా సర్దుకుంటుంది అని ధైర్యం చెబుతున్నాను.
ఎవ్వరూ ఊహించని విధంగా అప్పుడు జరిగింది ఆ సంఘటన. నాన్నా అని కావ్య కేక వేయటం, భళ్ళున కిటికీ అద్దం బద్దలు కావటం ఏకకాలంలో జరిగాయి. మేం గమనించనే లేదు అతడు ఈలోగా తిరిగి ఎప్పుడు వచ్చాడో. ఈసారి రావడమే చేతిలో ఓ గొడ్డలితో వచ్చాడు. ముందుకు వెళ్ళిపోయినవాడు వెళ్ళినట్టే వెళ్ళి చేతిలో ఓ గొడ్డలి పట్టుకొచ్చాడన్నమాట. ఏమాత్రం ఆలస్యం చేయకుండా రావడమే తడవుగా దాడి చేశాడు. నేనున్న వైపు కాకుండా మా ఆవిడ ఉన్న వైపు కిటికీ అద్దాలని గొడ్డలితో ఒక్క దెబ్బతో బద్దలు కొట్టేశాడు. ఏమరపాటుగా ఉందో ఏమో ఒక్కసారిగా ఉలిక్కిపడింది రమ ఈ అనుకోని ఉపద్రవానికి. గొడ్డలిని వేగంగా అద్దంపై మోదటం వల్ల అద్దం పగిలిన తర్వాత కూడా అదే వేగంతో గొడ్డలి కారు లోపలికి కొంత దూరం వచ్చేసింది. అదే వేగంతో రమ చెవి పైభాగంలో తలను తాకి ఆగింది ధడ్మన్న చప్పుడుతో. ఆడవాళ్ళిద్దరి కేకలతో కారు మారు మోగిపోయింది. జలజలమని రాలిపడ్డాయి అద్దం ముక్కలు. అతడు ఆలస్యం చేయకుండా చేయి లోనికి జొనిపి రమ మెడలోని నగల్ని ఒడిసి పట్టుకున్నాడు. ఆ వెన్నెల వెలుగులో అతని మొహం నాకు చూచాయిగా కనిపిస్తోంది. అప్రమత్తంగా నన్నే చూస్తున్నా అతడి మొహంపై ఓ విధమైన తెగింపు, కళ్లలో ఓ విధమైన కసి కనిపిస్తున్నాయి. అంత ఖరీదైన నగల్ని ఒక్కసారిగా చూడటం వల్లనో లేదా ఉద్వేగం వల్లనో తెలియదు కానీ అతని చేయి వణకటం గమనించాను. రమ ఒక విధమైన అయోమయంలో ఉంది. ఆమె ఎడమ చెంప మీదుగా ధారాపాతంగా రక్తం స్రవిస్తోంది. మెడలో ఉన్నవి, చేతికి ధరించినవి, చెవికొన్నవి అన్నీ వలిచి వాడి చేతిలో పెట్టింది. అతడు నన్నే చూస్తున్నాడు అప్రమత్తంగా. నాకు అతడిపై కోపం రావటం లేదు చిత్రంగా. అతడిని చూసి భయం కలగటం లేదు విచిత్రంగా. ఇంతాకటి వరకు ఏ వ్యక్తిని చూసి ఎందుకైనా మంచిదని అద్దాల్ని బిగించి కూర్చుండిపోయానో, ఏ వ్యక్తి నుంచి కీడు శంకించానో, ఏ వ్యక్తినైతే అవాయిడ్ చేయాలని అభిలషించానో, ఇప్పుడు అదే వ్యక్తి నా కళ్ల ముందే తన నిజ స్వరూపాన్ని బహిర్గతపరుస్తుంటే భయం స్థానే జాలి, కోపం స్థానే దయ నాలో కలుగుతున్నాయి. అతడు అదే ఊపులో వెనక కిటికీ అద్దం బద్దలు కొట్టి కావ్య నగలు లాక్కున్నాడు. గాయమైన తలకి చీర కొంగు అదిమి పెట్టుకుని గట్టిగా మూలుగుతోంది రమ. నేను తనకి కాస్త దగ్గరగా జరిగి సాయం చేయబోయాను. కదలకు గట్టిగా హుంకరించాడతను. వెనుక కిటికీ అద్దంలోంచి తల లోపలికి పెట్టి. ఇతడి కంఠాన్ని మొదటిసారిగా విన్నాం. అది తెలుగే అయినా ఓ విధమైన కన్నడ యాసతో మాట్లాడాడు. నేను మిన్నకుండిపోయాను. ఈలోగా అతడు నేనున్న వైపుకి వచ్చాడు. అతడు ఊహించని విధంగా నేను కారు డోర్ తీసుకుని కారు దిగి నిలబడ్డాను. అతడు కాస్త అయోమయానికి గురయ్యాడు. నేనలా అతడు ఊహించని విధంగా అతడికి భయపడకుండా కారు దిగి ధైర్యంగా నిలబడటంతో అతను మరింత అప్రమత్తమయ్యాడు. కదిలావంటే చంపేస్తా, నీ దగ్గరున్నవన్నీ ఇచ్చేయి. ఓ చేతిలో గొడ్డల్ని ఎత్తి పట్టుకుని ఓ రెండడుగుల దూరంలో నిలబడి హెచ్చరించాడు.
అర్ధరాత్రి, ఊరు కాని ఊరు, నిస్సహాయులం. ఇలాంటి స్థితిలో ఉన్న మమ్మల్ని చూస్తే సంస్కారవంతుడైన వాడికి సాయం చేయాలనే ఆలోచన కలుగుతుంది. అలా కాకుండా మమ్మల్ని దోచుకోవాలనే ఆలోచన పశుతుల్యునికే కలుగుతుంది. కానీ అతడు కరడు కట్టిన దోపిడీదారుడు కాదు అని అతని చేతి వణుకు నాకు చెబుతోంది. ఓ కోల్డ్ బ్లడెడ్ క్రిమినల్లా కాక ముందర అతడే బెంబేలెత్తిపోతున్నాడు. నగల్ని గుంజేస్తే మా ఆవిడ మెడ వరుసుకుపోయి గాయమవుతుందని తానే ఒలిచి ఇచ్చే వెసులుబాటు కల్పించాడు. చేతి కొన వేలితో సైతం ఆడవాళ్లని తాకలేదు. మాకతడు జారీ చేస్తున్న హెచ్చరికలు అతని భయాన్ని తెలుపుతున్నాయే గాని నాకు భయాన్ని కలిగించటం లేదు. చిన్నపాటి జాగ్రత్త కూడా తీసుకోవట్లేదు అతను. స్టీరింగ్ సీట్ పక్కన రోడ్డుపైన స్థిరంగా నిల్చొని ఉన్నాను. నేను వెనుక డోర్ పక్కగా, అతడు నా ఎదురుగా నిల్చొని ఉన్నాడు. ఒక్క ఉదుటున మా అమ్మాయి గనక కార్ డోర్ ఓపెన్ చేసిందంటే అతను కింద పడిపోవటం ఖాయం. కింద పడినా పడకపోయినా అతడు కంగారు పడటం తథ్యం. ఆ కాస్త వెసులుబాటు చాలు నాకు అతడిపై ఆధిపత్యం సాధించటానికి. ఏసీ గదుల్లో పుట్టి ఏసీ గదుల్లో పెరిగిన నా యాభై ఏళ్ల తెల్లటి సుకుమారమైన రూపం అతడికి బహుశా నేనలా దాడి చేయలేనేమోననే భరోసా ఇచ్చుంటుంది. యోగా, ధ్యానం నిత్యం చేసుకునే నేను, కరాటేలో బ్లాక్ బెల్ట్ కలిగిన నేను అనుకుంటే అతడిని క్షణాలలో నిలువరించగలను. ఏమివ్వమంటావు? చిరునవ్వుతో అడిగాను. కళ్లతోనే నా వాచి ఉంగరం ఇవ్వమని అడిగాడు. ఇచ్చాను. నా వాచి విలువే ఉంటుంది ఓ ఐదారు లక్షలు. మెడలో గొలుసు, పర్సు కూడా అడిగి తీసుకున్నాడు. అతడు ఊహించినట్టు కరెన్సీ నోట్లు పెద్దగా ఏం లేవు అందులో. ఉన్న ఐదారు నోట్లని తీసుకుని పర్సు నాపై విసిరాడు. ఇంటర్నేషనల్లీ వ్యాలిడ్ క్రెడిట్ కార్డ్స్ అతనికి ఉపయోగపడవు. పైగా అతనికి వాటి విలువ అర్థం కాలేదు కూడా. ఉండుండి అతని చూపు వెనక సీట్లో ఉంచిన స్టీల్ క్యాన్స్, హాట్ ప్యాక్ల పైన పడుతోంది. అతడి చూపుల్ని చదవగలిగాను. నువ్వు కడుపు నిండా అన్నం తిని ఎన్ని రోజులైంది? ఆకలేస్తోందా? కాస్త అన్నం తింటావా? అసంకల్పితంగా అడిగేశాను. అతడు ఉలిక్కి పడ్డాడు. నా వంక అయోమయంగా చూశాడు. నా మిత్రుడి భార్య గత రాత్రి రెండు స్టీల్ క్యాన్లలో బిసిబేళి బాత్, పెరుగన్నం, జంతికలు ఇలా ఎన్నో పదార్థాలు వద్దు వద్దంటున్నా కట్టించింది. మేమున్నది ముగ్గురం. ఆమె కట్టించినవి ఓ పది మందికి సరిపోతాయంటే అతిశయోక్తి కాదు. కావ్య, ఓ ప్లేట్లో బిసిబేళి బాత్ పెట్టి ఇవ్వమ్మా అన్నాను. అతడు నన్ను అనుమానంగా చూశాడు. నేనప్పుడు స్వయంగా ఓ రెండు ముద్దలు తీసుకుని నా నోట్లో పెట్టుకున్నాను. అందులో అనుమానించదగ్గ విష పదార్థాలేవీ లేవని అతనికి రూఢి అయ్యింది. గబుక్కున ప్లేట్ లాక్కుని అలాగే రోడ్డు మీద కూర్చుని తినటం ప్రారంభించాడు.
ఓ చల్లటి గాలి కెరటం మమ్మల్ని స్పృశించింది. ఎక్కడో దూరంగా ఓ రైలు కోత మంద్రంగా వినిపించింది. అతడు ఆబగా ఓ జంతువులా ఆహారాన్ని తింటున్నాడు. అతడి మూతి చుట్టూ అంటుకున్న మెతుకుల్ని పట్టించుకోవడం లేదు. జలజలమని రాలిపడుతున్న మెతుకుల్ని పట్టించుకోవడం లేదు. చూపంతా నాపైనే. అనుమానంగా నన్నే చూస్తూ ఆబగా నోట్లో కుక్కుకుంటున్నాడు. బాగా ఆకలి మీదున్న ఆవు మనం కర్ర తీసుకుని తరిమేసేలోగా బయట ఆరేసిన బియ్యాన్ని ఎలా ఆత్రంగా తింటుందో, కర్ర తీసుకున్న మనల్ని ఎలా భయం భయంగా చూస్తుందో అలా చూస్తూ ముక్కున నోట ఆహారాన్ని కుక్కుకుంటున్నాడు. నాకున్న ఆస్తిలో అతను దోచుకున్నది ఏ పాటిది కాదు. నా కారే కోటిన్నర పై చిలుకు. అలాంటి కార్లు ఐదారు ఉన్నాయి నా వద్ద. మన పట్ల మనం చూపించుకోగలిగే అతిపెద్ద స్వార్థపు చర్య ఇతరులని మనస్ఫూర్తిగా క్షమించగలగటం అన్న గురువుగారి వాక్యాలు నా అణువణువున నిండి ఉండటం వల్లననుకుంటా అతడి పట్ల నాకు కోపం కలగటం లేదు. ఈలోగా కారు దిగి వచ్చిన కావ్య అతడికి మరోమారు వడ్డించింది. మగతగా కళ్ళు మూసుకుని సీటులోనే వాలిపోయిన రమని పలకరించాను. కారు ముందు నుండి వెళ్ళి తన సీటు పక్కకు వచ్చి నిల్చుని తన చేయి నా చేతిలోకి తీసుకుని నాడి చూశాను. ఈలోగా నా ఫస్ట్ ఎయిడ్ కిట్ అందించింది కావ్య. రమ ముఖం పైన నీళ్లు చిలకరించి స్పృహ తెప్పించాను. రమ, నథింగ్ టు వర్రీ అంటూ తన గాయాన్ని క్లీన్ చేసి కట్టుకట్టాను. నొప్పి తగ్గే ఇంజెక్షన్ చేసి ఓ అరగంట పడుకో అని చెప్పి ఇటు తిరిగాను. ఎవ్వరూ ఊహించని విధంగా అప్పుడు జరిగింది ఆ సంఘటన. తను దోచుకున్న నగలన్నీ రమ ఒడిలో పోసేసి నా కాళ్ల మీద పడిపోయాడు అతను. అయ్యా, నేను దొంగని కాదయ్యా, దొంగని కాదు, నేను రైతుని వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు అతను. అలాగే ఏడుస్తూ నాలుగడుగులు వెనక్కు నడిచి ఆకాశంలోకి చూస్తూ కనబడని దేవుణ్ణి నిందిస్తూ బిగ్గరగా అరుస్తూ ఏడుస్తూ అతను చేసిన నిందారోపణలు మనసున్న వారిని ఎవరినైనా కదిలిస్తాయి. మేం వర్షాన్ని చూసి నాలుగేండ్ల పైనే అయిపోయింది. వాన చుక్క లేదు, బావులు ఎండిపోయాయి, బోరుబావుల్లో నీటి చుక్క లేదు. ఉన్న ఆస్తులన్నీ అమ్ముకుని బోరుబావి వేయించే ప్రయత్నం ఐదారు సార్లు చేశాను. శుద్ధ మొక్క పొడి తప్ప నీటి చుక్క లేదు. ఎన్ని అడుగుల లోతుకు పోయినా. అయ్యా, ఈ రోడ్డుకి అటూ ఇటూ కనిపిస్తున్న ఈ ఎడారి లాంటి నేల ఒకప్పుడు మాకు బంగారం పండించిన పొలాలయ్యా. చక్కగా వేరుశనగ, పత్తి అన్నీ పండించుకునే వాళ్ళం. నాసి రకం కల్తీ విత్తనాలు, కల్తీ ఎరువులు, పనిచేయని పురుగు మందులు, పెరిగిపోతున్న అప్పులు, వడ్డీలు, ఇలా ఒకటి కాదయ్యా, కర్ణుడి చావుకి వెయ్యి కారణాలన్నట్టు మా ఈ దుస్థితికి కారణాలు అనేకం. చాలామంది బొంబాయికి, దుబాయికి దినకూలీలుగా వలస వెళ్ళిపోయారు. ఆత్మహత్య చేసుకోవడానికి చాలా ధైర్యం కావాలని సామెత. ఆ ప్రకారం తీసుకుంటే మా గ్రామంలో ధైర్యవంతులు ఎక్కువయ్యారు ఇటీవల.
అలా చావలేక ఇటు బతకలేక చస్తూ బతుకు వెళ్ళదీస్తున్న వారిలో నేనొకణ్ణి. నేను దొంగని కాదయ్యా, రైతుని. రైతుకే అన్నం పెట్టి అన్నదాతవయ్యావయ్యా. నిన్ను దోచుకున్నందుకు నన్ను క్షమించు అంటూ మోకాళ్ల మీద కూర్చుండిపోయి ఏడుస్తూనే ఉన్నాడు. ఉండుండి కంటికి కనిపించని దేవుణ్ణి చూస్తూ నన్ను దొంగని చేశావు కదరా దేవుడా అంటూ రోదించాడు. రమ ఒడిలోంచి అతడు వెనక్కి ఇచ్చేసిన నగల్ని తీసుకుని వెళ్ళి అతని చేతిలోనే పెట్టాను. అతని భుజాల్ని పట్టి లేపి గాఢంగా కౌగలించుకున్నాను. అతడి గుండె సవ్వడి నాకు తెలుస్తోంది. హార్ట్ స్పెషలిస్టును కదా. ఈ కథ ఇంతటితో సమాప్తం.